అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రేమ ఎంత కఠినం రెండో భాగం. తోట నుండి బయటకు వచ్చినప్పుడు ఎదురింట్లో నుండి వచ్చింది ఒక బామ్మ. ఎవరమ్మా అది అని విచారించింది. నేనే బామ్మ, విశ్వనాథ్ గారి కూతురు లత అన్నది. అరే నువ్వా, ఎలా ఉన్నావమ్మా? చూసి మూడు నాలుగేళ్లయ్యుంటుందే, ఈ తోటలోకి ఒంటరిగా వెళ్ళిందే అని చూస్తున్నాను అన్నది. నేను బాగున్నా బామ్మ, నువ్వెలాగున్నావు? నాకేమమ్మా, ఏ లోటు లేకుండా బాగానే ఉన్నాను. ఇప్పుడు ఏ ఊర్లో ఉంటున్నావు తల్లి? విజయవాడ. ఎలా బ్రతికిన కుటుంబం అమ్మ మీది. శని దూరినట్లు దూరి మీ జీవితాన్నే పాడు చేశాడు పాపాత్ముడు. బాగుంటాడా వాడు? పాపాలన్నీ వాడి లెక్కలో చేర్చుకుంటున్నాడు అన్నది బామ్మ ఆవేశంగా. లత కళ్ళల్లో నుండి కన్నీరు దారగా కారుతూనే ఉన్నది. కాని చూడు తల్లి, వాణ్ణి దేవుడు బాగానే ఉంచాడు. కారు, ఇల్లు, మీ ఇంటిని కూడా మాయచేసి లాక్కుని మేడ మీద మేడ కట్టాడు. ఇప్పుడు మన సుశీల లేదు. ఆమె అల్లుడితో కలిసి వ్యాపారం చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర లక్షలు కాజేశాడట. ఎంత పొగరుతో ఉన్నారో తెలుసా? నీతి న్యాయం అనుకుంటూ వెళ్లే వాళ్ళకే కష్టాలకు పైన కష్టాలు. నేను వస్తాను తల్లి. బామ్మ వెళ్ళిన తర్వాత దగ్గరున్న గుడిలోకి వెళ్ళింది లత. ప్రశాంతంగా లోతు చూపులతో చేతులెత్తి ఆశీర్వదిస్తున్నట్టు నిలబడున్న దేవుడి దగ్గర నన్ను ఇలా అనాథగా చేశావే దేవుడా, రాత్రి పగలు విరామం లేకుండా నిన్నే తలుచుకున్నందుకు నువ్విచ్చే బహుమతి ఇదేనా? నేను చేసిన తప్పుకు ఇంత పెద్ద శిక్ష వేసి నన్ను దండించావే, నేను పెరిగిన ఊర్లోనే నన్ను ఒక నేరస్తురాలిగా నిలబడేటట్టు చేశావే అంటూ హక్కుగా అడిగి తన మనసును తేలిక చేసుకుంది. తండ్రి పెంపకంలో పిచ్చుకలా ఎగురుతూ తిరుగుతున్న కాలం, కాలం మారిపోయినట్టు ఆకులు రాలిపోయిన శోకం. ఎందుకింత కష్టం? లేదు లేదు, విధి వంచన వల్లే కదా ఆ కష్టం. వయసు పరువం వలన ఏర్పడిన కొవ్వు వలన తానే తెచ్చుకున్న కష్టం కదా అది. స్కూల్ చదువు ముగించిన పరువ వయసులో లత విశ్వం ఇంటి మహారాణిలాగా తిరుగుతూ ఉండేది. బంగారు రంగుతో అందంగా నిలబడున్న కూతుర్ని చూస్తుంటే ఆయనకు చాలా ఆనందం. ఆమె నడక, దుస్తులు, ముఖభావనలను చూస్తుంటే లత గొప్పింటి పిల్లలాగా ఉంటుంది. చూసి చూసి పెంచాడు. డబ్బులు పోసి పట్నంలో చదివించాడు. ఆడపిల్ల చదువుకు ఎందుకయ్యా ఇంత డబ్బు ఖర్చు పెడతావు అని ఎవరైనా అడిగితే ఆడపిల్లలకు చదివే ఆధారం అంటాడు. ప్లస్ టూలో తొంభై ఎనిమిది శాతం తెచ్చుకుని తండ్రిని ఉక్కిరిబిక్కిరి చేసింది లత. చదువుల సరస్వతి అని పేరు తెచ్చుకున్న కూతురు కల్లా కపటం లేని పువ్వు లాంటిదని అనుకుంటూ వచ్చిన ఆయన కూతురు పక్కింటి దివాకర్ని సుమారు మూడు సంవత్సరాలుగా ప్రేమిస్తుంది అనే వార్త విని విలవిల్లాడిపోయారు. ఊరు ఊరంతా తెలిసిపోయిన ఈ విషయం ఆయన చెవికి చేరుకునేటప్పటికీ బాగా ముదిరిపోయింది. అందులోనూ పిల్ల చేష్టలు మారని మోహంతో నాన్నా నాన్న అంటూ తన కాళ్ల చుట్టూ తిరిగే కూతురు పక్క ఊరి గుళ్ళో పెళ్లి బట్టలతో పూలమాలతో నిలబడి ఉండటంతో ఆయనకు సగం ప్రాణం పోయింది. నువ్వా నువ్వా అని తిరిగి తిరిగి ఆయన మనసు కూతుర్ని చూసి అడిగింది. లతను వెంటాడి వెంటాడి ప్రేమించాడు దివాకర్. ఉడుకు వయసు. అతని అందంలోనూ మాటల్లోనూ తన మనసును పారేసుకుంది లత. అతన్ని ప్రేమించడం కూడా ఒక విధంగా బెదిరింపు వల్లనే.
తెలిసినవాడు అవటంతో మొదట్లో అతనితో సహజంగా స్నేహంగా ఉన్నది. స్నేహితులు వారి స్నేహాన్ని హేళన చేయటం వలన అతనిలో ప్రేమ అనే మంట ఎగిసిపడింది. ఒకరోజు స్కూలుకి వెళ్తున్న ఆమెకు అందమైన ఒక పసుపు రంగు రోజా పువ్వు ఇచ్చాడు. అమాయకంగా అది తీసుకుని ఆనందంగా తన జడలో పెట్టుకుంది లత. పసుపు రోజా పువ్వును తల్లో పెట్టుకున్న లతను చూసిన దివాకర్ స్నేహితులు తమ విషపూరిత నవ్వులను ఒకరికొకరు చూపించుకున్నారు. రే, వాడు చెప్పింది నిజమేరా అన్నాడు సునీల్. ఎలారా పడగొట్టావు అని టిప్స్ అడిగాడు నవీన్. బస్సు వస్తుందా అంటూ రోడ్డుకు కుడివైపుకు చూసిన లత తన గురించి ఒక చర్చావేదిక సమావేశం జరుగుతున్నదనే విషయం తెలియక ఆ సమావేశ గుంపులో ఉన్న దివాకర్ని చూసి స్నేహపూర్వకంగా నవ్వింది. ఫ్రెండ్స్ గుంపులో గుసగుసలు ఎక్కువయ్యాయి. వాళ్ళు పెద్దగా ఒక పాట అందుకునే లోపు బస్సు వచ్చింది. ఆ రోజు నుండి బస్సు స్టాపింగ్లో వెళ్తున్న బస్సులో ఇంటి మేడ మీద గుడి అంటూ పలుచోట్ల అనుకోకుండా పడుతున్న లత చూపులను దివాకర్ యొక్క ఆశ చూపులు ఎదుర్కొన్నాయి. ప్రారంభ రోజుల్లో ఎటువంటి ఆలోచన లేకుండా చిన్న నవ్వుతో తల తిప్పుకునే ఆమెలో కొన్ని రోజుల్లోనే మార్పు వచ్చింది. వినోద భావంతో ఏర్పడిన స్వారస్యం ఆమెకు తెలియకుండానే ఆమె కళ్ళు అతని ఆశచూపులను వెతకడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లో ఓరకంటి చూపులు దివాకర్ని చూడగానే సిగ్గుపడుతున్న చూపులుగా మారినాయి. ఏదో సాధించినట్లు తృప్తిగా అదో రకమైన స్టైల్తో ఒక నవ్వును విసిరాడు దివాకర్. ఏయ్, నీ లవ్ బాయ్ వస్తున్నాడు అని స్నేహితురాలు మధుమిత లత చెవిలో గొనిగినప్పుడు ఎంతో శ్రద్ధగా చేసుకున్న అలంకారంతో ఒక దేవతలాగా నవ్వింది లత. ఆ సమయంలో వర్షం మొదలైంది. కాలువకు గండిపడింది. పెద్ద నష్టంతో ఊరు ముక్కలయింది. బస్సు రాకపోకలకు అంతరాయం కలిగింది. స్కూలు, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగాలకు వెళ్లేవాళ్లు అంటూ అందరూ సుమారు ఐదు కిలోమీటర్లు చుట్టూ తిరిగి నడిచి మెయిన్ రోడ్డుకి వెళ్లి బస్సు ఎక్కాల్సి వచ్చింది. పది పదిహేను మంది కలిసి గుంపు గుంపుగా వెళ్ళటం యువకులకు మహా ఆనందంగా ఉంది. అక్కడ వంతెన రెడీ అయ్యి ఆ రూట్లో బస్సులు వెళ్ళటం మొదలయ్యేటప్పటికీ గుంపులో ఎన్నో ప్రేమ కథలు మొదలయ్యాయి. ఎప్పటిలాగా ఆ రోజు కూడా చుట్టూ తిరిగి వెళ్తున్న ఆడవాళ్ల వెనక సునీల్, దివాకర్ వచ్చారు. అప్పుడు మధుమిత తనకు కొంత దూరంలో వెళ్తున్న సుధాను కేక వేసి పిలిచి, ఏయ్ సుధా, లత లంచ్ బాక్సును ఇంట్లోనే మర్చిపోయి వచ్చిందట. నిజాంబాయ్ కొట్లో నాలుగు ఇడ్లీలు కొనుక్కుని వెళ్దాం కావాలనే గట్టిగా అరిచింది. ష్, ఎందుకు అలా అరుస్తావ్ అంటూ మధుమితను కసురుకుంది లత. ఉండు ఉండు, రియాక్షన్ ఏమిటో చూద్దాం అంటూ గొనిగింది మధుమిత. నాలుగడుగులు వేశారో లేదో ఇదిగో అంటూ తన లంచ్ బాక్సును చాపాడు దివాకర్. వద్దు అని నిరాకరించినా పట్టించుకోకుండా లంచ్ బాక్సు జాపి అలాగే నిలబడ్డాడు. ఏ లత, చూసావా నా ప్లాన్ ఎంత బాగా వర్కౌట్ అవుతుందో అంటూ మధుమిత లత నడుం మీద గిల్లగా లత సిగ్గుపడుతూ ఎర్రబడిన ముఖంతో దివాకర్ అందించిన లంచ్ బాక్స్ తీసుకుంది. ప్లస్ టూ పరీక్షలో బార్డర్ మార్కులు తెచ్చుకుని కింద మీద పడుతూ పాస్ అయ్యాడు దివాకర్. తండ్రి దగ్గర వెయ్యి తిట్లు తిని చివరికి కాలేజీలో చేరాడు. ఎప్పట్లాగానే అదే బస్. దివాకర్ లతల ప్రేమ రోజురోజుకి మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందింది. మనసును ప్రేమకు అంకితమిచ్చినా చదువును మాత్రం గట్టిగా పట్టుకుంది లత. లత ప్లస్ టూ ముగించినప్పుడు చేతినిండా అరియర్స్తో కాలేజీలో మూడో సంవత్సరంలో ఉన్నాడు దివాకర్. ఎప్పుడూ లాగానే టెలిఫోన్లో మాట్లాడినతను అలాంటి బాంబు తన నెత్తిన పడేస్తాడని లత కల్లో కూడా అనుకోలేదు. ఏమిటి దివాకర్, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమయ్యే మాట్లాడుతున్నారా అన్నది లత వణుకుతున్న గొంతుతో. నేను నీ దగ్గర అడ్వైజ్ అడగటం లేదు, నీ డెసిషన్ ఏమిటి చెప్పు అన్నాడు. నా వల్ల కాదు, ఇప్పుడే అర్థమైంది నేనొక్కడనే నిన్ను నిజంగా ప్రేమించానని అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు దివాకర్, నా ప్రేమను సందేహిస్తున్నావా? నీ ప్రేమ నిజమైనదైతే నేను చెప్పేది విను. ఇప్పుడు ఎందుకంత తొందర? మనం ఊరు వదిలి పారిపోయి ఏం సాధించబోతాం? అదంతా తర్వాత నేను నీకు చెప్తాను. రేపు రాత్రి రెండింటికి మన ఊరి సరిహద్దులో ఉన్న బస్ స్టాపింగ్లో వచ్చి నిలబడు. నేను బండితో కాచుకునుంటాను. నేరుగా శాంతిపురం వెళ్దాం. ప్రొద్దున కొండమీదున్న గుడిలో మన పెళ్ళి. ఇదే ప్లాన్. నువ్వు నీ బట్టలు నగలు తీసుకునిరా, ఒక బ్యాగు చాలు అన్నాడు. ఆమె మౌనంగా వింటూ ఉన్నది. ఏమిటి వింటున్నావా లేదా? నీ దగ్గర నుండి సమాధానమే లేదు. నగలు ఎందుకు తెమ్మంటున్నానా అనేగా నీకు సందేహం. పెళ్లి ముగించుకుని మా నాన్న ముందు నగలన్నీ వేసుకుని నిలబడితే మర్యాదగా ఉంటుంది కదా, అందుకునే అని చాకచక్యంగా మాట్లాడాడు. వద్దు అని ఎంతగానో చెప్పిన ఆమెను చివరగా విషం బాటిల్ చూపి లొంగదీసుకున్నాడు. బుర్రకెక్కని చదువుతో తనకు తోచినట్లు చెడు తిరుగుళ్ళు తిరుగుతున్న అతన్ని అతని తల్లిదండ్రులు అసహ్యమైన ప్రశ్నలతో అవమానించడంతో వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి తన ప్రేమను వాడుకున్నాడు దివాకర్. అతని తండ్రి కిషోర్ అత్యాశ కలిగినవాడు. కొడుకుపై పెళ్లి అనే వల విసిరి డబ్బుగల తిమింగలాన్ని పట్టుకోవాలని కాచుకునున్న అతనికి కొడుకుకు చదువు ఎక్కకపోగా పిల్ల జమీందార్లాగా తిరుగుతుంటే కడుపు మండిపోయింది. ఆ రోజు దివాకర్ని ఎక్కువగా అవమానపరిచాడు. కిషోర్ని చూస్తేనే అతని ఎదురుగా వచ్చేవాళ్లు తప్పించుకు పారిపోతారు. నయవంచకంగా మాట్లాడే అప్పు అనే పేరుతో డబ్బు వసూలించి మోసం చేసే మనుషుల్లో దిట్ట. తన సొంత కారు, సొంత ఇల్లు అనే కలను రాబోవు కోళ్ల ద్వారా నెరవేర్చుకోవాలి అనే కాంక్షతో ఉన్న అతను కొడుకు ప్రేమ గురించి తెలుసుకున్నప్పుడు తట్టుకోలేకపోయాడు. ఒక సాధారణ గుమ్మస్తా కూతురు తనకి కోడలా? అతను తట్టుకోలేకపోయాడు. తోక తెగిన బల్లిలాగా గిలగిల కొట్టుకున్నాడు. అతని అన్ని కలలను పాడు చేసే విధంగా కొడుకు ప్లాన్ చేశాడు. గొడవ చేయడానికి కొంచెం కూడా ఇష్టం లేక ప్రేమికుడు చేయి పట్టుకోవడానికి బయలుదేరింది లత. అతను విషం అనే ఆయుధం చూపి బెదిరించగానే చీమలాగా అయిపోయింది. ప్రాణంగా చూసుకునే తండ్రి కంటే ప్రేమికుడు ప్రాణమే ముఖ్యమనుకుని నిర్ణయించుకుంది. విషయం విన్న వెంటనే ఆగ్రహించాడు కిషోర్. నలుగురైదుగురితో కలిసి గుడికి వెళ్ళినప్పుడు పూలమాల వేసుకుని చేతిలో తాలిబొట్టుతో నిలబడున్న కొడుకును చూడగానే ఆగ్రహం తలకెక్కింది. కొడుకుకు నాలుగు తగిలించాడు. తడిసిన కోడిపిల్ల వణుకుతున్నట్టు వణుకుతూ నిలబడ్డ లతను చూసి అనరాని మాటలతో తిట్టిపోసి చెల్లు చెల్లుమని లత చెంపల మీద రెండు దెబ్బలు వేశాడు. కిషోర్ తన కొడుకుతో వెళ్ళిపోయిన తర్వాత విశ్వం అక్కడికి వచ్చాడు. తల మీద బండరాయి వేసిన కూతురి వాలకం చూశాడు. కన్నీళ్లు, వాచిన చెంపలతో, నెత్తుటి పెదవులతో అవమానంగా దుప్పటి కింద చుట్టుకుని పడుంది లత. లాలించి బుజ్జగించి ముద్దులాడి పెంచిన కూతుర్ని చూడకూడని వాలకంలో చూడగానే ఆ తండ్రి మనసు ఎంత కొట్టుకుందో వర్ణించలేము. ఆడపిల్లను కన్న తండ్రిగా కిషోర్ మాట్లాడిన అవమానపరిచే మాటలు మరిచిపోలేని పరిస్థితిలో మనసు విరిగిపోయి రాయిలాగా అయిపోయాడు విశ్వం. పెళ్లి అలంకరణతో తన మీద కూతురు విసిరిన బురదను మనసులోనే అణుచుకున్నాడు ఆయన. కూతుర్ని కాలేజీ హాస్టల్లో చేర్చి దుబాయ్ దేశానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు విశ్వం. దానికోసం ఉన్న పొలాన్ని అమ్మి దాంట్లో దొరికిన డబ్బును ఇంటిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న డబ్బును పెట్టుకుని లతకు ఇంజనీరింగ్ కాలేజీలో సీటు, తాను దుబాయ్ వెళ్ళటానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నాడు. లతకు కాలేజీ తెరవకముందే విశ్వం దుబాయ్ వెళ్లాల్సిన సమాచారం వచ్చింది. కూతురు చేసిన పనికి బంధువుల మధ్య, ఊరి ప్రజల మధ్య అవమానపడి నిలబడ్డ ఆయనకు కూతుర్ని ఒంటరిగా విడిచి వెళ్ళటానికి మనసు రాలేదు. ఆమె కాలేజీ తెరవడానికి ఇంకా రెండు వారాలు ఉంది. తండ్రి తరపు బంధువులు ఉన్నా వాళ్ళ దగ్గరకు వెళ్ళలేని పరిస్థితి. తల్లి తరపు సొంతం అని చెప్పుకునే పిన్ని లత పుట్టడానికి ముందే ఎవరో ఒక సగం ముసలవాడిని పెళ్లి చేసుకుని నార్త్ ఇండియా వైపు వెళ్ళిపోయిందని విన్నది. కూతుర్ని ఆదరించడానికి ఎవరూ లేని స్థితిలో ఆమెను ఒంటరిగా వదిలి దుబాయ్ వెళ్ళిపోయాడు తండ్రి విశ్వం. ఆయన వెళ్ళిన ఇరవైవ రోజు ఒక ఫోన్ వచ్చింది లతకు. అందులో వచ్చిన వార్త ఓ అని గట్టిగా ఏడవాలని అనిపించక అలాగే నిలబడింది. వార్తలోని పూర్తి వివరాలు విన్నదో ఏమో షాక్లో శిలలాగా నిలబడిపోయిన లతను ఫోన్లో అవతల వైపు మాట్లాడుతున్న వారు చాలాసార్లు పిలిచినా ప్రయోజనం లేకపోయింది. చాలాసేపు తర్వాత షాక్తో మొద్దుబారిపోయిన లత హృదయం చిన్నగా తెలివిలోకి రావడంతో జారవిడిచిన టెలిఫోన్ రిసీవర్ని తీసింది. ఫోన్ కట్ అయింది కూడా గ్రహించలేక హలో నాన్నా నాన్నా అంటూ అరిచింది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అర్థం కాక ఇంటి బయటకు పరిగెత్తింది. అప్పుడు ఆ అమాయకురాలి కళ్ళల్లో కనబడింది దివాకర్ ఇల్లు మాత్రమే. మెరుపులాగా పరిగెత్తుకుని వెళ్ళి తలుపు తట్టింది. మావయ్య మావయ్య తలుపులు తెరవండి. తలుపులు తీశాడు కిషోర్. మావయ్య అరుస్తూ కింద పడిపోయింది. ఏదో చూడకూడనిది చూసినట్టు అతనిలో ఒక విరక్తి భావం. ఏయ్ ఏమిటిది, ఎందుకు ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నావు అన్నాడు విరక్తిగా. మావయ్య అంటున్న లత దగ్గరకు దివాకర్ రావడంతో ఆమెలో కొంత ధైర్యం వచ్చింది. తనకొక తోడు దొరికిందనే నమ్మకం. ఓ అంటూ అణుచుకున్న ఏడుపు బయటకు వచ్చింది. ఏయ్ ఇక్కడొక పక్క అడుగుతుంటే శోకాలు తీస్తూ రాగాలు పెడుతున్నావు అన్నాడు కిషోర్ కొట్టబోయే ధోరణిలో. మావయ్య ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఏమిటేమిటో చెప్తున్నారు, నాన్న చనిపోయారట, చాలా భయంగా ఉంది మావయ్య, ఏమిటని వచ్చి అడగండి మావయ్య అన్నది ఏడుస్తూ. చిన్నగా షాక్కు గురైన రాయిలాగా నిలబడ్డాడు ఆ పాపాత్ముడు. నాకు వేరే పనిలేదా? అయ్యో ప్లీజ్ అలా చెప్పకండి, నాకు ఎవరూ లేరు, నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, మీ కాళ్ల మీద పడతాను, జరిగిందేది మనసులో పెట్టుకోకండి అంటూ కిషోర్ కాళ్ల మీద పడ్డది. అతను ఏ చిచి వదులు అని వెనక్కి జరిగాడు. అతని చుట్టూ నిలబడ్డ అతని భార్య పిల్లలు ఏమిటి, ఏం జరిగింది అని ఒక్క మాట కూడా అడగలేదు.
దివాకర్ మొహంలో ఈమె ఎవరో ఎక్కడదో అనే నిర్లక్ష్య ధోరణి, తన ప్రేమ పావురం ఏడుస్తూ నిలబడిందేనన్న తపన కొంచెం కూడా లేదు. మీ నాన్న చనిపోతే నాకేంటి, బ్రతుకుంటే నాకేంటి, ఏడుపాపి ఇక్కడి నుంచి పో, ఎవరింటి చావుకో నా ఇంట్లో ఎందుకు శోకాలు అంటూ తలుపులను దబేలమని వేశాడు. మావయ్య అలా చెప్పకండి, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు అంటూ తలుపు తట్టింది. ఆమె కన్నీళ్లు, ఆవేదన ఆ తలుపులకున్న ఇనుపగోళ్లాలను కూడా కరిగించి ఉంటాయి. కానీ ఆ రాతి గుండె కలిగిన కిషోర్ని కరిగించలేదు. కుదిరినంత వరకు బ్రతిమిలాడినా ఏమీ ప్రయోజనం లేదని తెలుసుకుని తూలుతూ రెండడుగులు వేసిన లతకు అనాథగా అన్యదేశంలో పడున్న తండ్రి జ్ఞాపకమే వచ్చింది. నాన్న, నా వల్లే కదా, నా జ్ఞాపకాలే కదా మీ గుండెను కరిగించి కరిగించి గుండెపోటును తెప్పించింది. ఎలా బాధపడుంటారు? నన్ను క్షమిస్తారా నాన్న? అయ్యో, నేను మిమ్మల్ని చంపేశానే నాన్న అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఇంటి ముందు పడిపోయిన లతను అనుకోకుండా చూసిన పక్కింటాయన వివరాలు అడిగి తెలుసుకుని ఊరి పెద్దలను సమావేశపరిచాడు. అప్పుడు విషయం తెలుసుకున్న వెంకట్ తన కుటుంబంతో సహా వచ్చాడు. ఆ విషయంలో వాళ్ళ తోడు లేకుండా పోయుంటే తండ్రితో పాటు లత కూడా పైలోకాలకు వెళ్ళుంటుంది. విశ్వనాథ్ బంధువులు రాత్రే వివరాలు తెలుసుకున్నా సావకాశంగా పొద్దున్నే వచ్చి చేరారు. ఒక వారం తర్వాత విశ్వం ఒక మూటలాగా వచ్చి చేరాడు. చావు ఇంట్లో విశ్వనాథ్ చావు గురించి కంటే లత యొక్క శీలం గురించి ఎక్కువగా చర్చించుకున్నారు. విశ్వనాథ్ తల్లి లతను చూసి, శనేశ్వరంలాగా నా కొడుకును పీడించుకు తిన్నారు కదవే, మీ అమ్మ నా కొడుకును నా దగ్గర నుండి వేరు చేసింది, నువ్వు వాణ్ణి ఈ లోకం నుంచే వేరు చేశావే, నువ్వు బాగుంటావా? కొవ్వెక్కిపోయి ఊరంతా మేసి నా కొడుకును చంపేశావే అంటూ ఏడుస్తూ అరవటంతో ముట్టుకోకూడదని పురుగును చూసినట్లు ఊరు బంధువులు వెలివేయ వెంకట్ భార్య సుందరిని తల్లిలాగా ఆదుకుంది. బంధువులు శ్మశానం నుండి తిన్నగా వెళ్ళిపోగా వెంకటే అన్ని కార్యాలు చూసుకున్నాడు. కష్టాలలో స్నేహితులే సహాయపడతారని నిరూపించాడు. కిషోర్ యొక్క అవకతవకల పనుల వలన నలుగురు ఐదుగురు అప్పు పత్రాలతో వచ్చారు. ఇల్లు అమ్మి అన్ని అప్పులు తీర్చారు. లత ఇష్టపడినట్లు ఆమెను హైదరాబాద్ పంపి చదువుకోవడానికి సహాయపడ్డాడు. ఆమె చదవాలని ఆశపడిన ఇంజనీరింగ్ చదువు తండ్రితో పాటు సమాధి అయ్యింది. ఆడపిల్లండి, అమ్మాయికి పెళ్లి జరిగేంత వరకు మీ గార్డియన్ బాధ్యతలో ఉంచుకోండి అన్నారు ఒకరు. మా ఇంట్లోనూ ఆడపిల్లలు ఉన్నారండి, దీని బుద్ధులు వాళ్ళకు వస్తాయేమో అంటూ తప్పించుకున్నారు బాబాయ్. మా అన్నయ్యనే చంపిన ఒక హంతకురాలు, ఇది ఎలా పోతే మాకేంటి అంటూ అత్తయ్యలు తప్పుకున్నారు. వీళ్ళు చెప్పే దాంట్లో కూడా న్యాయం ఉంది అంటూ మరొకరు చెప్పారు. అన్ని అవమానాలను తట్టుకుని అన్ని వేదనలను మనసున అణిచి ఈరోజు యుక్త వయసు అమ్మాయికి ఉండాల్సిన భావాలే లేకుండా జీవిస్తుంది లత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.